గోరెగావ్కు చెందిన గౌతమ్ రోహ్రా, అతని భార్య కారులో ప్రయాణం చేస్తున్నారు. ఆ సమయంలో భారీగా వర్షం కురుస్తోంది. ఇక భర్త రోహ్రా సీటు బెల్ట్ పెట్టుకున్నాడు. కానీ పక్కనే కూర్చున్న అతని భార్య మాత్రం సీటు బెల్ట్ పెట్టుకోలేదు. సరిగ్గా కారు బాంద్రా ఈస్ట్ లోని కాలానగర్ వద్దకు చేరుకుంది. అక్కడే డ్యూటీలో ఉన్నాడు ప్రవీణ్ క్షీరసాగర్ అనే ఓ కానిస్టేబుల్. ఈ విషయాన్ని గుర్తించాడు. కారు ఆపి, మీరు సీటు బెల్ట్ పెట్టుకోవాలి మేడం, లేదంటే 1000 రూపీస్ ఫైన్ కట్టాలి అన్నాడు. ఇక్కడ బాగా ప్రమాదాలు జరుగుతాయని ఖచ్చితంగా సీటు బెల్ట్ పెట్టుకోవాల్సిందేనని చెప్పాడు. మరి భర్త చెప్పాడా లేదో, చెబితే వినలేదో, కానీ కానిస్టేబుల్ ఎక్కడ ఫైన్ వేస్తాడని సీట్ బెల్ట్ పెట్టేసుకుంది ఆ మహిళ. ఇక ఆ కానిస్టేబుల్ కూడా వారికి జరిమానా విధించకుండానే పంపించేశాడు. అలా మళ్లీ ఆ కారు బయలుదేరింది. సరిగ్గా 15 నిమిషాల తర్వాత అంధేరి ఫ్లైఓవర్ పై భారీ ప్రమాదానికి గురైంది ఆ కారు. డివైడర్ ని ఢీకొట్టి 2 పల్టీలు కొట్టింది. వెంటనే అక్కడున్న పోలీసుతో పాటు కానిస్టేబుల్ కూడా వారిని బయటకు తీశారు. భర్తకి చిన్న చిన్న గాయాలయ్యాయి. అయితే భార్యకి మాత్రం చిన్న గీత కూడా పడలేదు. కేవలం సీటు బెల్ట్ పెట్టుకోవాలని 15 నిమిషాల క్రితం కానిస్టేబుల్ చెప్పిన ఒక్క మాటే ఆమె ప్రాణం కాపాడింది. ఇదంతా కూడా ఆ దంపతులిద్దరూ గమనించారు. వెంటనే రిటర్న్ వెళ్లి మరి అతనికి thanks చెప్పారు. సీటు బెల్ట్ పెట్టుకోవడం ఎంత ముఖ్యమో వివరిస్తూ ముంబై పోలీసులు ఈ విషయాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇది తప్పకుండా అందరూ ఆచరించాల్సిన విషయం.